కొండ చీపుర్లు మేము కదా ఏ విధంగా ఉందో.
అరటికాయ కూరను గింజన్నం.
పైనాపిల్ మొక్కలు కూడా ఉన్నాయి, మిరప మొక్కలు కూడా ఉన్నాయి.
గాయ్స్ ఇక్కడైతే
మరి ఇంత ఒకటో రెండో అయితే కూడా ఉన్నాయో చూసారు కదా. చూపించి హాయ్ గాయ్స్, అందరికీ welcome to villagelifestyle YouTube channel. Guys, ఈరోజు అయితే మా కొండకి వెళ్తున్నాము. అమ్మలు అయితే ముందుగానే వెళ్ళిపోయారు, నేనైతే ఇప్పుడు కొండకి వెళ్తాను. టైం అయితే నైన్ థర్టీ అలా అవుతుంది. మనమైతే తినేసరికి కొంచెం లేట్ అయింది, అందుకనే కొంచెం లేట్గా వెళ్తాం. మేము అక్కడ ఏమేమి పండిస్తామో, ఏ పంటలు ఉంటాయి, కొండ మీద ఎటు ఎన్ని రకాల పంటలు మేము అక్కడ ఒకే చోట్ల పండిస్తున్నామో అవన్నీ మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి.
గాయస్, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
వీడియో ఎలా ఉందనేది చివరిలో కామెంట్ చేయండి. వీడియో పూర్తి చూసిన తర్వాతే కామెంట్ చేయండి.
ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందే ఏది పడితే అది మాట్లాడేయకండి, ఏది పడితే అది.
గైస్, ఇలా వెళ్తున్నప్పుడు అయితే ఇక్కడ కొన్ని చీపుర్లు ఎండబెట్టి నాకు కనిపించాయి. ఈ చీపుర్లు ఏంటంటే గైస్, మనము ఇంటి లోపల తుడిసే చీపుర్లు ఉంటాయి కదా, వాటిని అయితే కొండ చీపుర్లు అంటారు. వీటిని అయితే ఓన్లీ బయట వరండాలో, ఆ ఇంటి లోపల కాకుండా బయట తుడవడానికి అయితే వీటిని ఉపయోగిస్తారు. ఆ పైన ఉన్న పొట్టు ఉంది కదా, దాన్ని తీసేసి బాగా గట్టి కొట్టి దులిపేసి దాన్ని వాడుకుంటారు.
గైస్, ఫైనల్గా అయితే మమ్మీ వాళ్ళు ఇంకా అందలేదు, చాలా మెల్లిగా నడుస్తున్నారు. మనమే వచ్చి ఇంకా పని చేస్తాను రేమో అనేసి ఫాస్ట్గా వచ్చేసాను, ఫాస్ట్గా అయితే వచ్చేసాను. సరే కనిపించారు, అందుకే వీడియో తీసాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఇంకా ఎంత దూరము లేదు. వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. గైస్, ఫైనల్గా అయితే ఏదో విధంగా కొండకైతే వచ్చేసాను. చాలా కష్టపడి నేనైతే చాలా అలసిపోయాను. చాలా రోజులైంది కదా ఈ కొండకు వచ్చి అయితే. అమ్మాయిలు అయితే అక్కడే కూర్చొని ఉన్నారు, అందుకనే నేను ఇలా పైకి వచ్చి మీకు వ్యూ చూపిద్దామనేసి పైకి వచ్చి వీడియో తీస్తున్నా. గైస్, ఇక్కడ నుంచి అయితే వ్యూ చూపిస్తాను, వ్యూ కూడా చాలా బాగుంటుంది. అలాగనే మేము ఏ పంటలు పండించామనేది కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. మేమైతే మధ్యాహ్నం తినడానికి తినడానికి ఏటైతే తెచ్చుకున్నాం చూడండి. ఏవో మిక్చర్ లాంటిది, గారెలేమో అవి, అరటికాయ కూర చూడండి, అరటికాయ కూరను గింజన్నం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇలాంటి కందులు కూడా ఉడవడం అనేది జరిగింది.
గైస్, వీటిని అయితే మా ఊర్లో జమ్ములు అని పిలుస్తారు. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఫ్రెండ్స్, మా కొండదారి అయితే పైనాపిల్ మొక్కలు కూడా ఉన్నాయి.
ఇలాంటి ఇదొకటి.
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది అవతల, అలాగే చెట్టు అలా చాలా ఉన్నాయి అన్నమాట. అలా రాళ్ళ పక్క పక్కన మాత్రమే ఉన్నాయి. ఇక్కడైతే మిరప మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి అమ్మ వాళ్ళే ఉడిసారా లేకపోతే న్యాచురల్గా వచ్చాయో తెలీదు. ఇక్కడైతే ఒకటి, ఒక మూడైతే ఉన్నాయి. నాకు తెలిసి న్యాచురల్గా వచ్చుంటాయి అనుకుంటా. ఉడిస్తే మరి ఇంత ఒకటో రెండో అయితే ఉడవరు, ఒక తోటలాగా అయితే చేసేస్తారనమాట. కానీ ఇక్కడ ఒకటో రెండో ఉన్నాయంటే అవి నేచురల్గా అయితే వాటంతట అవే ఇక్కడ పెరుగుంటాయి అనుకుంటా. చూసారు కదా
ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్నాయి కదా, వాటిని అయితే మా ఊర్లో ఎర్ర చిక్కుడు అని పిలుస్తారు.
ఫ్రెండ్స్, అలాగే బ్లాక్ కందులు ఉన్నాయన్నమాట.
ఇవైతే కూర వండుకోవడానికి చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, అలాగే బ్లాక్ కందులు ఉన్నాయి.
మా ప్రాంతాల్లో అయితే ఎక్కువగా పండిస్తారు, ఎక్కువ మంది కూడా పండిస్తారు ఈ పంటని.
ఇంకా వాటి పక్కన ఇదేదో మొక్క, దీ దీనికి కూడా కాస్తాయి కానీ కొంచెం లేట్ అయినట్టుంది.
గైస్, ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిది.
దీని పేరైతే నాకు తెలియదు.
అలాగే ఈ చిక్కుడునైతే ఆ పచ్చిగా కూడా ఆ కూర వండుకోవడానికి వాడుకుంటారు.
గ్రీన్గా ఉన్నాయి కదా, గ్రీన్ కందులు కూడా ఉన్నాయి. వీటినైతే
అలాగే ఎండిపోయినాక పప్పుకు కూడా వాడుకుంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కందులు ఉన్నాయి. కందులు అయితే చూపిస్తాను చూడండి దగ్గరగా. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో చూసారు కదా. ఇవి చి ఇవి చిన్న చిన్న కందులు అన్నమాట. ఇక్కడ జొన్నలు అయితే ఉన్నాయి.
ఇంకా.
జొన్నలు చూపిస్తా చూడండి. చూసారు కదా ఏ విధంగా ఉందో. గైస్, ఇవేటో అనుకుంటున్నారు కదా, ఇవైతే చీపుర్లు అనమాట. కొండ చీపుర్లు మేము ఇంట్లో వాడతారు కదా డైలీ. పచ్చిగా ఉన్నప్పుడైతే ఈ విధంగా ఉంటాయి. మీకు దగ్గరలో చూపిస్తాను చూడండి. చూడండి, సేమ్ చీపురే కదా, ఇవన్నీ అవే అన్నమాట. ఇంకా చీపుర్లు కూడా ఉన్నాయి, అవి కూడా అవే. ఇంకా అక్కడ ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ ఉంది కదా, అక్కడ ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడ చాలా చోట్ల ఉన్నాయి చీపుర్లు అయితే. మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చీపుర్లు అయితే చూడవచ్చు. చీపుర్లు పచ్చిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి. మీరైతే చూడవచ్చు. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండు రోజులు పక్క పక్కనే ఉండి ఒక గుహలాగా ఉందన్నమాట. మేము ఎప్పుడైనా ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వర్షం పడితే ఇక్కడే తలదాచుకుంటాం అన్నమాట. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఒకవేళ వర్షం పడినా సరే మనకైతే చినుకులు పడవు, అదే తడిసే అవకాశం తక్కువ ఇక్కడ. ఏదో ఇంకా పెద్ద వర్షం పడితేనే తడిచే అవకాశం ఉంటుంది. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఏవైనా వస్తువులు పెట్టుకోవడానికైనా సరే ఇక్కడే పెడతాము. చూసారు కదా, కొన్ని వస్తువులు అయితే ఇక్కడ పెట్టాం. అమ్మ అయితే ఇక్కడ వాటర్ వాటర్ బాటిల్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చూడడానికి వెళ్ళంటే వచ్చాను. ఇక్కడికి వస్తే లేదు, అందుకనే కొంచెం బాగుంది అనిపించింది, అందుకనే మీకు చూపిద్దాంలే అనేసి వీడియో తీశాను. చూడండి, గుహలాగా ఉంది కదా గైస్. ఇవి ఉన్నాయి కదా, వీటిని అయితే పెద్ద కందులు అని అంటారు మా ప్రాంతంలో. రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి అక్కడైతే మేము తాగే వాటర్ ఉంది. అక్కడికి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదే మా ఊట నీరు. మేము కొండకు వచ్చిన ప్రతిసారి ఇక్కడే వాటర్ తాగుతాం అనమాట. చూడండి, ఇక్కడైతే ఒక పీత ఉంది, చూపిస్తాను చూడండి ఎలా పారిపోయిందో.
చాలా ఫ్రెష్ వాటర్ ఇది.
అమ్మకైతే వాటర్ తెచ్చి ఇచ్చిన తర్వాత నేనైతే పని అయితే స్టార్ట్ చేస్తాను. అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఒక రెండు వరకు ఎండ్ చేస్తాను. రెండు తర్వాత అయితే భోజనం చేసి మళ్ళీ ఐదు వరకు అయితే పని చేసాము.
వ్యూ అయితే చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి, మీకు నీట్గా చూపిస్తా. ఇక్కడ నుంచి ఒక ఒక ఊరు అయితే కనిపిస్తుంది.
గైస్ మా కొండ దగ్గర అయితే ఎక్కువ మోతాదులో సోలు ఇంకా జొన్నలు అయితే ఎక్కువ వేసాము.
చూసారు కదా, బాగా కనిపిస్తుందా?
కొర్రలు అయితే వేసాం కానీ మరీ ఎక్కువ వేయలేదు, తక్కువ ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి చూడండి.
సోలు
పక్షులు తినేసాయి అన్నమాట. చూసారు కదా, వీటిని అయితే కొర్రలు అని అంటారు మా భాషలో.
జొన్న ముక్క అయితే చూడండి, కందులు ఎలా చుట్టుకొని ఉన్నాయి. అక్కడ మూడు అలా చూసుకుంటే మాత్రం చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ మూడు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చాలా బాగా కనిపిస్తుంది చెట్టు అయితే. చూసారు కదా గైస్, ఈ విధంగా మా కొండలో అయితే చాలా రకాల పంటలు అయితే పండించాము. ఒక ఫ్రెండ్స్, మా కొండ అయితే ఇక్కడ నుంచి ఇలాగా చూస్తున్నారు కదా, ఆ కింద వరకు అయితే ఉంది. అక్కడ ఒక జీలుక్కల చెట్టు, చనిపోయిన జీలుక్కల చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ దాకా అయితే మా కొండ. నేనైతే చాలా అంటే చాలా దూరంలో ఉన్నాను. చూడండి, అలాగ చూపిస్తే అవతల రెండు చెట్లు జీలుగ చెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అలాగా ఈ అరటి చెట్టు అవతల ఉంది కదా చిన్న చెట్టు నుంచి అలాగే ఈ మామిడి చెట్టు, ఇక్కడ నుంచి కూడా మా పక్కూరు వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎంత బాగుంది కదా. కొండలు చూడండి ఎన్ని ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా పని అయిపోయింది. మేమైతే ఆ సోలు, అలాగే కొర్రలు, కందులు, చిక్కుడు చిక్కుడుకాయలు, అలాగే జునుములు ఇవన్నీ కలిపి ఒక రెండు బస్తాలు అలా వచ్చాయన్నమాట.